బాగున్నారండి. ఈరోజు వచ్చేసి దొండకాయ పచ్చడి చేస్తున్నాను. దొండకాయలు అలాగే పచ్చిమిర్చి బాగా నూనెలో వేగాక కొంచెం చింతపండు వేసి పెట్టాను. ఇందులో ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి రుబ్బు తీసుకుంటాను. చాలా బాగుంటుంది పచ్చడి. ఇష్టమైతే కొత్తిమీర వేసుకోవచ్చు. అలాగే కూర కోసం బెండకాయలండి. బెండకాయలు కట్ చేసుకున్నాను. టమోటోలు. ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగాయి. ఇప్పుడు బెండకాయలు వేసి బాగా మగ్గనిస్తాను. అలాగే అరటికాయ ఫ్రై అండి, చాలా బాగుంటుంది. పచ్చట్టిని చక్కగా ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో పోపు దినుసులు, పచ్చిమిర్చి వేసి వేగాక ఆ అరటికాయ ముక్కలు వేసి బాగా వేగనిచ్చి ఉప్పు, పసుపు వేసి కారం వేసి తీసుకుంటే చాలా బాగుంటుంది. రైస్ పెట్టాను, ఉడుకుతుంది. బెండకాయలు మగ్గుతున్నాయండి. బాగా నూనెలో మగ్గాక ఉప్పు, పసుపు వేసి కారం వేసి తీసుకుంటే చాలా బాగుంటుంది బెండకాయ. ఫ్రెండ్స్, పచ్చడిలో ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసాను. రుబ్బుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. దొండకాయ పచ్చడి ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి రెడీ అయింది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి పచ్చడి.